ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.
ఎలా అయితే ఆ వంట పరిపక్వానికి వచ్చి అది ఒక ఆహారంగా తయారయ్యి అది పది మందికి ఎలాగ ఉపయోగపడిందో
నాయన.
ఆ విధంగా మనము వంట తయారు చేసేదంటే ఇప్పుడు మనము మొదలుపెట్టిన తర్వాత తారకము, శ్వాస, మనసు పెట్టి ఎప్పుడైతే చేసినామో ఆ మనలో ఉండేటివన్నీ కూడా ఏది ఎలా జరగాలనో అలా ఆ గుణాలు కానీ, ఇంద్రియాలు కానీ, అరిషడ్ వర్గాలు కానీ, తత్వాలు కానీ అవన్నీ కూడా పరిపక్వానికి వస్తాయి.
హ్మ్. నాయన. హ్మ్. నాయన.
అప్పుడు విడివిడిగా ఉన్నాయి, ఇప్పుడు అన్నీ కూడా ఏకమైపోతా ఉన్నాయి.
నాయన.
దానికి ఉన్నటువంటి అన్నీ కూడా జీవం కోల్పోయి దానిలో ఉన్నటువంటి గుణం మాత్రం బయట వచ్చేసింది,
నాయన.
పూర్తిగా జీవం కోల్పోయింది.
అవును నాయన.
అంటే ఇప్పుడు ఒక మిరపకాయ తీసుకున్నా దాంట్లో ఉండే జీవం పోయింది, గుణం బయట వచ్చింది.
నాయన.
ఒక ఎర్రగడ్డ తీసుకున్నా జీవం కోల్పోయింది, గుణం బయట వచ్చింది.
నాయన.
ఒక టమాటా తీసుకున్నా దానిలో ఉన్నటువంటి జీవం కోల్పోయింది, ఆ గుణం బయట వచ్చింది.
నాయన.
ఒక చింతపండు తీసుకున్నా దానిలో ఉన్నటువంటి జీవం కోల్పోయింది, ఆ గుణం బయట వచ్చింది.
నాయన. అవును నాయన.
ఒక ఏ వస్తువు తీసుకున్నా అందులో ఉన్నటువంటి జీవము కోల్పోయింది, గుణం బయట వచ్చింది.
అవును నాయన.
అంటే అందులో ఉన్నటువంటి ఏ గుణం అయితే అంటే ఆ రుచికి తగినట్టుగా
హ్మ్.
ఉప్పు, పులుపు, కారము, చేదు, వగరు అవి ఇవి దాంట్లో ఉండేటివన్నీ బయట వచ్చినాయి, జీవం మాత్రం పోయింది.
హ్మ్. అవును నాయన. అవును నాయన.
ఇప్పుడు అవన్నీ ఎందుకు మనము ఎప్పుడు పోయింది అది? మనం ఎప్పుడైతే ఆ అగ్ని మీద పెట్టినామో వేడి కలిగిందో ఆ వేడిలో ఆ ఆ ఉడకడంతో అది పూర్తిగా ఆ వేడికి దాంట్లో ఉన్నటువంటి జీవము కోల్పోయింది.
అవును. అవును.
అలా ప్రతిదీ ఎలా అయితే పరిపక్వానికి వచ్చిందో, ప్రతి వస్తువు గుణం ఎలా వచ్చిందో, ఇప్పుడు ఆ విధంగా మనలో ఉండేటువంటి గుణాలు కానీ, అరిషడ్ వర్గాలు కానీ, తత్వాలు కానీ, ఇంద్రియాలు కానీ వాటి వాటి యొక్క ఇది ఉండాయే కానీ అన్ని కోల్పోయినాయి, జీవం కోల్పోయింది.
నాయన. అవును.
అన్ని అవి ఉపయోగపడతా ఉన్నాయి, అంటే ఉండాయి అంతే.
నాయన.
అంటే మనకు ఇప్పుడు ఆ కూర తయారైనాక అందులో అవన్నీ కనపడతా ఉన్నాయి కానీ అవన్నీ కోల్పోయినాయి.
అవునాయన.
విడిగా ఉన్నప్పుడు దాని దాని యొక్క ఇది కనపడతా ఉండింది. ఇప్పుడు అన్ని ఏకమైపోయే కొందికి అవన్నీ కనపడతా ఉన్నాయి కానీ అన్నిటిలో మిళితం అయిపోయింది.
అవునాయన.
అంటే మొత్తంగా ఒక రుచిలో ఒక రుచిగా వచ్చేసిందే కానీ మొత్తం అందులో కలిసిపోయింది.
అవునాయన.
విడిగా ఉన్నప్పుడు ఆ వస్తువు యొక్క ఇది ఉండింది, కలిసిపోయినప్పుడు ఈ విధంగా అయిపోయింది. ఎందుకు ఒక వంట అనేది సాధన చేసినాక అది పూర్తిగా ఒక ఆహారంగా తయారైన తర్వాత ఎలా అయిందో, మనము కూడా ఆ మాదిర తారకముతో మనలో ఉండేటువంటి ఆ జీవము ఏ శ్వాస అయితే ఉందో ప్రతి ఒక్క దాన్ని తాకుతుంది కాబట్టి ప్రతి ఒక్క గుణాన్ని, ప్రతి ఒక్క ఇంద్రియాన్ని, ప్రతి ఒక్క అరిషడ్ వర్గాన్ని, ప్రతి ఒక్క తత్వాన్ని, ప్రతి ఒక్క దాన్ని అది పోయి తాకడం వల్ల ఆ వస్తువు ఆ వేడి అనేది తారకం అనేది ఎప్పుడైతే తగిలిందో తగలుతానే దాని యొక్క రూపము మార్పు వచ్చింది.
అవును. నాయన.
అది ఆ వేడి తగలడము, అది ఉడకడము,
నాయన.
మగ్గడము పలు రకాలుగా అది ఎప్పుడైతే ఆ వేంచడం జరుగుతుందో దాంట్లో ఉండేటువంటి జీవం అది కోల్పోతుంది.
నాయన.
ఇది ప్రతిరోజు చేయంగా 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 ఇప్పుడు అది వస్తుంది. ఇప్పుడు మనం వంట ఎలా వచ్చిందో రోజు చేయంగా చేయంగా చేయంగా
నాయన.
అది ఎలా చేయగలిగినామో ఇప్పుడు ఆ మాదిరి సాధన అనేది చేయంగా ఆ మనలో ఉండేటివన్నీ కూడా, మన అంతరంగంగా ఉండేటివన్నీ కూడా అవి జీవం కోల్పోయి వాటి వాటి స్థితులు అవన్నీ ఉండాయి, తనలో ఉండాయి.
నాయన.
మొత్తంగా ఒక ఆత్మ జ్ఞానిగా, ఒక ఆత్మస్వరూపుడుగా, అంటే జీవస్వరూపుడికి ఉండేటివి ఆత్మస్వరూపుడు కూడా ఉన్నాయి, కానీ అవన్నీ కూడా ఆత్మ రూపంగా మారిపోయినాయి. అంటే వంట మాదిరి తయారై రుచి వచ్చేసింది అని. అంటే ఒక జ్ఞాని జ్ఞానిగా రూపాంతరం చెందినాడు కాబట్టి ఆ రూపం వచ్చేసింది. ఇక ఆ రుచి అనేది ఇక పది మందికి పంచబడుతుంది. ఆ జ్ఞానం అన్నది అందరికీ పంచబడుతుంది. ఇప్పుడు ఆ అక్కడ మనసు పెట్టి చేస్తేనే ఇప్పుడు ఇవన్నీ జరిగినాయి. ప్రతి ఒక్కటి కూడా మనసుతోనే అక్కడ అన్ని కూడా చేసుకుంటా పోవడము, చేసుకుంటా పోయి పరిపక్వానికి వచ్చేసి తయారైపోయి పది మందికి ఎప్పుడు ఎప్పుడు ఉపయోగపడుతుంది అంటే ఇప్పుడు అక్కడ మళ్ళీ మనసు దృష్టి అవసరం లే, ఎందుకంటే తాను అమనస్కుడుగా తయారైపోయినాడు కాబట్టి. అమనస్కుడుగా ఎప్పుడైతే మారిపోయినాడో ఇంక మనసుతో అవసరం ఉండదు, మిగతా అన్ని కూడా జరిగిపోతూనే ఉంటాయి. ఆ తనువు, ధనము, మనసు అనేటివి పూరాగా లేనిటువంటి అవి. ఎందుకంటే సమర్పణ భావంతో అది గురుదేవులకి అర్పించేసి ఉంటాం కాబట్టి ఇది తనది కాదు అన్నట్టుగా, తాను వేరు ఇవి వేరు అన్నట్టుగా తాను జీవిస్తూ ఉంటాడు కాబట్టి అప్పుడు ఆ విధంగా అప్పుడు అవన్నీ ఆ ఆహారం ఎలా అందరికీ ఉపయోగపడుతుందో ఆ జ్ఞానం వాడు కూడా అందరికీ ఉపయోగపడతాడు. అలా మనము పరమాత్మకు దగ్గరైన దగ్గరైన తర్వాత అమనస్కుడిగా మారిపోతాం. అదే ఇప్పుడు ఆ సాంఖ్యము, తారకము, అమనస్కము, పరిపూర్ణము, ఈ ఈ స్టేజ్లు మనకు ఉన్నాయి. ఇప్పుడు మనము సాంఖ్య దశలోనే ఉన్నాము, సాంఖ్య దశలోనే ఉన్నాము కాబట్టి మన తత్వమే మనకు అర్థం కాల. ఎందుకంటే సాంఖ్యం ఇంకా మనము పూరాగా తెలుసుకోలేదు, మన తత్వమే మనం తెలుసుకోలేదు, మన మనస్తత్వమే మనకు తెలియబడలేదు, మన మనసే మనకు ఎలాంటిదో తెలియడం లేదు. ఎందుకంటే ఆ మనసుని ఇంతవరకు మనం పట్టుకోలేదు కాబట్టి.
మనసు ద్వారా మనము అన్ని చేసేస్తున్నాము. మనసు ద్వారానే మనసు ముందు పోతామంటే మనము ఇప్పుడు దానికి అన్నిటికీ తీసుకుని వెళ్ళి అన్ని ఎక్కడెక్కడ తీసుకెళ్తా ఉందో అక్కడికి వెళ్ళిపోతున్నాము.
అవునాయన.
మనము మనసును పరిశీలించలేదు, మనసును శోధించలేదు, గ్రహించలేదు. అది ఎలా చెప్తే ఎలా ఆడిస్తే అలా ఆడుతాను జీవభావం.
అవునాయన. అవునాయన.
ఆ విధంగా మనం తయారు చేసి పెట్టినాము, ఈ రోజు అనుసరిస్తాము.
అవునాయన.
చెప్పినట్టు వినాల్సి వస్తా ఉంది. అందుకు ఇప్పుడు ఆ ఆ మనస్సును అనేది, ఆ మనస్తత్వం అనేది మనకి ఇంతవరకు తెలియదు కాబట్టి
నాయన.
మన మనస్తత్వమే మనకు అర్థం కాల. ఇంకా ఎదుటి వారి మనస్తత్వం మనకి ఎలా బోధపడుతుంది? ఎదుటి మనసును ఎలా అర్థం చేసుకోగలము?
అదే.
నా మనసే నాకు అర్థం కాల, మళ్ళీ నీ మనసు ఎక్కడ అర్థం అవుతుంది?
అవునాయన.
అలా మనము ఒక త ఒక మనసు అనేది ఒక తత్వాన్ని తీసుకుంటేనే మనకు బోధపడాల. అలాంటిది ప్రతి ఒక్క గుణము, ప్రతి ఒక్క ఇంద్రియము, ప్రతి ఒక్క తత్వము, ఇరవై తత్వాలు, అరిషడ్ వర్గాలు, వాయువులు, పంచ తన్మాత్రలు, ఏమి ప్రతి ఒక్కటి ఉన్నాయి మనలో.
అవునాయన.
వాటి యొక్క వివరము మనకు తెలియ, వాటి తత్వాలు అన్నీ మనకు తెలియలేదు కదా
అవునాయన. అవునాయన.
పూర్తిగా. ఇప్పుడు ఇంతవరకు చెప్పినారు సూర్యచంద్రాల యొక్క తత్వం, ఆ తత్వం కూడా పూర్తిగా మనకు తెలియదు.
అవునాయన. అవునాయన.
మనము ప్రయాణం అయ్యేటప్పుడు ఫలానా ఆ తల్లి తండ్రి అని గమనించుకొని వెళ్ళిపోతున్నామే కానీ తత్వం పూర్తిగా మనకు తెలియలేదు.
అవునాయన.
అలాంటి తన శరీరంలో ఉండేటివే తనకి ఇంతవరకు తెలియబడలేదు, తన శరీరం గురించి తనకి తెలియబడలేదు.
అవునాయన.
అంటే ఇవన్నీ కూడా మొత్తము సాంఖ్యం కింద వస్తుంది.
అవునాయన.
అంటే మనము ఈ మెట్లోనే ఇంకా ఏ ఒక్కటి కూడా తెలియబడకుండా ఉండాది,
అవునాయన.
ఏ ఒక్కటి కూడా మనలో సంపూర్ణంగా తెలియబడకుండా ఉంది.
అవునాయన.
ఎందుకు మనసు పెట్టలేదు?
అవునాయన.
మనము వచ్చినామే కానీ పూర్తిగా జీవభావంతో నిండిపోయి జీవభావంతో ఉన్నాము. అందుకే కాబట్టి అదే లోన్ చేపిస్తా ఉంది, పూర్తిగా జీవితం అదే నిజమనిపిస్తా ఉంది, అదే నడిపిస్తా ఉంది.
అవునాయన.
తన యొక్క నిజ స్థితిని ఎప్పుడైతే తెలుసుకోవాలనుకుంటాడో, తను తాను తెలుసుకోవాలి, నేను ఎందుకు వచ్చి నన్ను పనిలేక దిగుతాడో అప్పుడే తన తత్వం తనకు అప్పుడు మనసు పెట్టగలుగుతాడు వీటి మీద అంతా.
అవునాయన.
మనసు ఎప్పుడైతే పెట్టి ఇవన్నీ గ్రహిస్తాడో అప్పుడు సాంఖ్యము బోధపడుతుంది.
అవునాయన.
సాంఖ్యం అనేది బోధపడితేనే తారకం ఎలాంటిదో బోధపడుతుంది.
అవునాయన.
అప్పుడు తారకాన్ని ఎలా ఉపయోగించాలనో, ఆ విలువైనటువంటి వస్తువుని మనం ఎలా అయితే మనం మనం నిజమని నమ్ముకున్నటువంటి డబ్బు కానీ, నగలు కానీ, సంపదలు కానీ, ఆ ధనం అన్నది ఎలా వినియోగిస్తామో
అవును. అవునాయన.
అప్పుడు తారకమనే జ్ఞానధనాన్ని ఎలా వినియోగించాలనో అలా వినియోగిస్తాం.
గురువు.
అప్పుడు
అవునాయన.
అప్పుడు శ్వాస అంటేనే భయం కలుగుతుంది.
అవును.
ఎందుకంటే ఇప్పుడు మనకు భయం లేదు.
అవునాయన.
ఎందుకంటే అప్పుడు డబ్బు విలువ తెలిసింది కాబట్టి ఆ డబ్బు ఎలా ఖర్చు పెట్టాలనో అనవసరంగా ఖర్చు పెట్టే అయిపోతుంది, వృధా అయిపోతుంది, వ్యర్థంగా ఈ ఈ వస్తువుకి ఎందుకు, ఆ వస్తువుకి ఎందుకు, పలానా దానికి ఎందుకు, పలానా దానికి ఎందుకు అని పలు రకాలుగా ఆలోచన చేసి ఖర్చు పెడతాను.
హ్మ్. హ్మ్.
ఒక రూపాయి పెట్టాలన్నా,
అవునాయన.
ఒక వస్తువు తీయాలన్నా, దేనికైనా.
అవునాయన.
అలాంటిది తనకు విలువైంది
నాయన.
శ్వాస, తనకు విలువైనటువంటి శ్వాస, ప్రతి ఒక్క శ్వాస ఎంత విలువైందో అప్పుడు తెలియబడుతుంది.
నాయన.
ఎందుకంటే ఆ శ్వాస ఉంటేనే ఈ తారకాన్ని జతపరచగలము. ఆ శ్వాసే లేకపోతే తారకము జతపరచలేం కదా, తారకాన్ని పట్టుకోలేం కదా.
హ్మ్.
శ్వాస ఉంటేనే తారకాన్ని పట్టుకోగలం.
అవునాయన.
ఆ శ్వాస ఉంటేనే తారకాన్ని పట్టుకోగలం కాబట్టి అప్పుడు ఆ శ్వాస విలువ అప్పుడు తెలుస్తుంది.
గురుదేవ. నాయన. అవునాయన.
ఎప్పుడైతే శ్వాస విలువ తెలిసిందో అప్పుడు ఆ శ్వాస ఎలా వ్యర్థమైపోతుంది అప్పుడు ఆలోచన చేస్తాడు.
అవునాయన.
ఎలా వ్యర్థమైపోతుంది?
మనం ఆ స్మరణలో ఉన్నప్పుడు నాయన.
తను ఆ తను తొందరపడడం వల్ల, ఆవేశపడడం వల్ల, కోపపడడం వల్ల, ఆగ్రహించుకోవడం వల్ల,
గురుదేవ. అవును. అవునాయన.
ఆ తొందర తొందరగా ఆ నడవడం వల్ల, తొందర తొందరగా పరిగెత్తడం వల్ల, తొందర తొందరగా ఆ గాసిపడి పనులు చేయడం వల్ల, తొందర తొందరగా మాట్లాడడం వల్ల, నిరంతరం ఎడబాటు లేకుండా మాట్లాడడం వల్ల,
హ్మ్. నాయన.
గురుదేవ.
ప్రతి ఒక్కటి అప్పుడు తనలో ఉండే శ్వాస ఇన్ని రూపకాలుగా వ్యర్థమైపోతా ఉంది, ఖర్చు అయిపోతా ఉంది, తను చేసుకున్న సంపాదన అంతా వ్యర్థమైపోతా ఉందని అప్పుడు తెలుస్తుంది తనకు విలువ.
అబ్బా!
ఆ విలువ ఎప్పుడైతే తెలుస్తుందో, ఎందుకంటే ఇది ఉంటేనే తారకాన్ని పట్టుకుంటాము, ఇది లేకపోతే తారకాన్ని పట్టుకోలేము.
నాయన. అవునాయన.
కాబట్టి ఇది ఎంత విలువైన దాన్ని దేని దేనికి వినియోగిస్తున్నాము అనవసరంగా ఇప్పుడు మిగతా జీవస్వరూపులకి వినియోగిస్తా ఉన్నాము. ఆ జీవస్వరూపుల యొక్క వారి యొక్క వాసనలు, వారి యొక్క గుణాలు, వారి యొక్క ఆ అరిషడ్ వర్గాలు, వారి యొక్క సావాసాలతో, వారి యొక్క దీనితో ఆ మన శ్వాస గుండా మొత్తం మనము పీల్చుకుంటా ఉన్నాము.
అవునాయన. అవునాయన.
ఎప్పుడైతే ఇది పీల్చుకుంటా ఉన్నామో, ఇది లాగుతా ఉన్నామో, తారకం అనే దాన్ని జతపరచలేకపోతున్నాం.
అవును తండ్రి.
ఎప్పుడైతే ఇప్పుడు ఈ ఈ రూపకంగా వ్యర్థం అయిపోతా ఉంది.
అవునాయన.
ఇప్పుడు ఏదేది మనం ఇవన్నీ కూడా కంట్రోల్ లేకుండా పూర్తిగా దేని దేనికి వినియోగిస్తామో అందుకే అక్కడ తారకాన్ని పట్టుకోలేకపోతా ఉన్నాము. మనసు పెట్టినా ఆ మనసు దేని మీద పెట్టున్నాము?
అవునాయన.
వీటన్నిటి మీద పెట్టున్నాం కాబట్టి ఆ మనసు ఏం చేస్తుంది? వీటి పక్కనే తీసుకెళ్ళిపోతుంది. కానీ ఆ మనసు ఇప్పుడు ధ్యానం చేయాలని తీసుకుని వచ్చి ఆ జతపరచాలంటే వీలు కాకుండా ఉండాలి. ఎందుకంటే దానికి ఇవి అలవాటు పడిపోయినాయి.
అవునాయన తండ్రి. అవును గురుదేవ.
ఇంక తాను ఎలా జతపరచ, ఇప్పుడు ఈ రకంగా తాను వ్యర్థం చేసుకుంటున్నాడు. తన శ్వాసనే అత్యంత స్వా ప్రధానమైనటువంటి శ్వాస. ఒక్కసారి తాను ఊర్ధ్వకంగా ఒక శ్వాస తీసుకున్నా వదిలినా, తీసుకుంటే జ్ఞానిగా మారుతా ఉన్నాడు, వదిలితే మనలో ఉన్నటువంటి అజ్ఞానం తొలగిపోతా ఉంది అనుకున్నప్పుడు ఎంత విలువైన దాన్ని ఎలా వాడతాడు అప్పుడు?
అవునాయన తండ్రి.
వెళ్ళేటప్పుడు తారకం ఉంది, వచ్చేటప్పుడు తారకం ఉంది. వెళ్ళేటప్పుడు తారకం లేకపోతే జ్ఞానిగా మారలేడు, వచ్చేటప్పుడు తారకం లేకపోతే అజ్ఞానం తొలగబడదు.
అవునాయన.
అవును నాయన తండ్రి, భయం వేస్తా ఉంది నాయన ఇప్పుడు.
ఇలా ఒక తారకం యొక్క విలువ అప్పుడు తెలుస్తుంది. తారకం ఎలా ఎలా వినియోగించాలా, ఎలా ఖర్చు పెట్టాలా,
అవును నాయన తండ్రి.
అప్పుడు ఎందుకు పరిగెడతాము, పరిగెట్టలేము. మనము దేని దేనికి వినియోగిస్తా ఉన్నాము మన జీవితం నిద్ర లేచినప్పటి నుంచి అంటే వీటి కోసం అన్నిటికీ వినియోగించి ఇలా మన గుణాలను వాడేస్తున్నాం, మన అరిషడ్ వర్గాలను వాడేస్తున్నాం, మన ఇంద్రియాలన్నీ వాడుతా ఉన్నాం. కాబట్టి అది దేని దేని రూపకంగా ఆ శ్వాస వ్యర్థం అయిపోతా ఉందో, కాబట్టి ఆ విలువైంది దేనికి పట్టుకోవాలా, తారకాన్ని పట్టుకోవాల్సింది పోయి వీటిని పట్టుకుంటా ఉన్నది కాబట్టి వ్యర్థంగా పోతా ఉంది.
అవును అవును నాయన, పోయింది నాయన.
కాబట్టి మనసు అనేది దృష్టి పెట్టలేకపోతాడు. నువ్వు ఎన్నన్నా చెయ్యి,
పరమాత్మ.
ఎన్ని మాట్లాడుతా ఉన్నా, ఇప్పుడు నిన్న విచారణలో చూస్తా, ఎప్పుడు విచారణ చూసినా మన వాళ్ళు ఏం మాట్లాడినా ఇది తప్పదు కదా, ఇది తప్పదు కదా, ఇది తప్పదు కదా అంటా ఉన్నారు.
అవును నాయన.
ఇది ఎలాగైనా తప్పించుకోవాలా అనే మాట రావడం లేదు. అది సూచాయిగా మాట్లాడుతూ ఉన్నారు.
తండ్రి.
పూర్తిగా తప్పుకోవాలా అనే భావన రాలేదు అక్కడ.
అవునాయన.
ఇది వచ్చింది కదా, ప్రారంభం వచ్చింది కదా, అనుభవించాలి కదా, అది చేయాలి కదా, అది లేకపోతే ఎలా, ఇది లేకపోతే ఎలా, దాన్ని అనుసరించాలి కదా అంటే దాన్నే పట్టుకొని ఉన్నాము.
అవునాయన.
అంటే దీన్ని వదలలేక దాని మీద నెట్టేస్తా ఉన్నాం.
అవునాయన. అవునాయన.
మన ఆలోచన విధానం, మన మాటలు ఎలా ఉన్నాయంటే ప్రారంభం మీద నెట్టేస్తా ఉన్నాము. ఎంత సులభంగా మానవుడు దీన్ని ఎలా చేయాలనో తెలియక, దీన్ని ఎలా అనుసరించాలనో తెలియక, ఇప్పుడు నేను మాట్లాడాలనుకుంటే మాట్లాడుతా ఉన్నాను, మాట్లాడకూడదు అనుకుంటే మాట్లాడను.
అవునాయన.
ఇప్పుడు నా చేతిలోనే ఉంది పని.
అవును. అవునాయన.
నా ప్రారంధంలో నాకు మాట్లాడడం లేదు అని అంటే ఎట్లమ్మా?
అదే నాయన, ఈ సాధన లేకుండా తెలుసుకోలేక మొదటంతా వ్యర్థం చేసేసినాను నాయన. భయం ఇప్పుడు పుడతాను తండ్రి.
నా ప్రారంధం పైన నేను నెట్టేస్తా ఉన్నాను సులభంగా. నాకు మాట్లాడాలని లేదు, ఆ నాకు మాట్లాడాలని అనిపించలేదు, ఎందుకంటే నా ప్రారంధం ఏదో అడ్డుపడతా ఉంది అనేస్తే ఒక పదంతో పోతుంది.
లేదు తండ్రి.
అంటే దాని మీద నెట్టేస్తాను, నాకు మాట్లాడను ఇష్టం లేక.
అవును నాయన, ఈ సాధన లేకనే ఇప్పుడు ఇంత అయితే భయం పుడుతుంది తండ్రి.
ఆ ఇప్పుడు నేను మాట్లాడాలనుకుంటే నేను మాట్లాడగలుగుతాను, మాట్లాడకపోతే దాని మీద నెట్టేస్తా ఉన్నాను, నా మీద చెప్పుకోలేక.
అవునాయన. అవును.
అంటే మన ప్రయత్నంలోనే ఉంది, మనం చేసే దానిలోనే ఉంది.
అవునా.
అది ప్రారబ్ధము.
అవును.
ఆ బంధంతో అనుభవించాలా, ఈ బంధంతో ఉండాలా, ఈ బంధంతో ఇలా మెలగాల, అది లేకపోతే ఎలా, అది ఉంటేనే కదా అని ప్రారబ్ధాన్ని తెచ్చి పెడతా ఉంటాం.
అవునా.
ఇప్పుడేం చేస్తామన్నాము అనేది చేయకుండా ప్రారబ్ధం మీద నెట్టేస్తున్నాం.
అవును తండ్రి.
ఇప్పుడు మనం చేయాల్సింది చేసేదానికి ఏది చేయడం లేదు. ప్రతి ఒక్కటి మనం అనుకుంటే లేచి వెళ్తా ఉన్నాము, మనం అనుకుంటే మాట్లాడుతున్నాము, మనం అనుకుంటే ప్రయాణం చేస్తున్నాము.
అవునండి.
ప్రతి ప్రయత్నము మనం అనుకునే చేస్తా ఉన్నాము. బ్రష్ చేయాలన్నా, స్నానం చేయాలన్నా, తిండి తినాలన్నా, పనికి పోవాలన్నా, ఇంకొక దగ్గరికి పోవాలన్నా, ప్రయాణం చేయాలన్నా, ఏ ఒక్క వృత్తి చేయాలన్నా, ఏ ఒక్కటి చేయాలన్నా మనం ప్రయత్నం చేస్తున్నామా లేదా?
అవును. అవును. అవును నాయన, మనం ప్రయత్నం చేయండి అవి చేయలేం కదా నాయన. మనం ముందు ప్రయత్నం.
వచ్చే ఫలితం అది ప్రారంధమా ఆగామా మనకు వద్దు. అదే కదా చెప్తాడు అక్కడ, కర్మ చేస్తా అన్నాం కదా,
అవును నాయన.
కర్మ చేయమంటా ఉన్నాడు కదా. ఇప్పుడు ఇన్నిటికి ప్రయత్నం చేసేవాడు ఈ పని కాడికి వచ్చే కొందుకు ఎందుకు ప్రయత్నం చేయలేకపోతున్నాడు? ప్రారంధం మీద ఎందుకు నెడతాడు?
అవును తండ్రి. భగవంతుడి దగ్గరకు వచ్చినప్పుడు ప్రారబ్ధం కర్మ అంటున్నాం కానీ కర్మ అని అన్ని పనులు చేస్తున్నాం తండ్రి. చెడు పనులు చేస్తున్నాం, మంచి పనులు చేస్తున్నాము. తెలిసినా ఈ పని అని అయినా చేయాలని చేస్తున్నాం నాయన. పరమాత్మ దగ్గరికి వచ్చేకాడికి నిజమే తండ్రి, చాలా భయం పుడుతుంది నాయన. వృధాగా కాలాన్ని అంతా వ్యర్థం చేసుకున్నాను తండ్రి ఇన్ని సంవత్సరాలుగా. ఇప్పుడు ఇప్పుడు ఈ సత్సంగము ఈ చరణ వినడం వల్ల
మా పార్వతమ్మ,
ఆ నాయన.
అమ్మా నాయన చెప్పేది వినాలమ్మా.
నాయన విచారణ విచారణ చెప్తున్నా.
సరే
నాయన చెప్పేది వినకుండా మధ్యలో మళ్ళీ మాట్లాడకూడదు.
సరే సరే తండ్రి, అది చెప్పాలనిపించింది నాయన, చెప్పండి తండ్రి.
అలా ఇప్పటికిప్పుడు మన కంటిలో పడిందని వినపడిందని ప్రారంధం లేకపోయినా మనము దాన్ని పొందాలని ప్రయత్నం చేస్తా ఉన్నాం.
అవునాయన.
తను ఎలా నిర్ణయించుకుంటాడు ఇది ప్రారబ్ధము ఇది ఆగామి? తనకి తెలియడం లేదు. తెలియకపోయినా ఈ ఒక ఆ పనికి వస్తే మాత్రము ఇది ప్రారబ్ధము నా కర్మ అంటున్నాడు భగవంతుడి విషయానికి వస్తే. తన కష్టం వస్తే, బాధ వస్తే, సమస్య వచ్చినప్పుడు అంతా కూడా నా ప్రారబ్ధం అంటున్నాడు.
అవునా.
అది అది ప్రారంధం రూపకంగా వచ్చిందా లేదు ఆగామిలో ఇప్పుడు ఇప్పుడు కోరుకొని చేసిన దాని వల్ల వచ్చిందా? తనకి ఎలా తెలుస్తుంది? ఎలా నిర్ధారించగలుగుతాడు?
ఇలా నాయన.
ఎలా నిర్ధారించుకోగలుగుతాడు? అది ఇప్పుడు కూడా చేయొచ్చు కదా,
అవునండి.
ఆగామిలో కూడా చేయొచ్చు కదా, దాని యొక్క ఫలితం ఇప్పటికిప్పుడు కూడా కనపడుతుంది కదా.
అవును.
ఇప్పటికిప్పుడు నిన్ను సంతోష పెట్టచ్చు, నిన్ను ఇప్పటికిప్పుడు బాధ పెట్టచ్చు.
అవును తండ్రి.
దాని ఫలితం నీ దగ్గర బాధ వస్తా ఉంది, నీ దగ్గర ఆనందం వస్తా ఉంది.
అవును.
అంటే నాకు తెలుస్తా ఉంది కదా,
అవును.
నేను మాట్లాడేసి నువ్వు బాధపడితే ఏదో ప్రారంభం వల్ల నేను మాట్లాడేసినాను, ప్రారంభం వల్ల నువ్వు బాధపడుతా ఉండవు, నా ప్రారంభ కర్మ అని అనుకుంటావా బాధ వస్తే?
లేదు నాయన, బాధ వచ్చినప్పుడు అనుకో.
అంటే ఇక్కడ తెలిసే కదా చేస్తున్నాము, ఇప్పటికిప్పుడు తెలుస్తా ఉంది కదా, నేను ఈ మాట అంటే అక్కడ ఆ మనసు బాధపడుతుందని క్లియర్గా తెలుస్తా ఉంది.
అవునాయన.
తెలిసి ప్రతి పని చేస్తా ఉన్నాము, బాధపడి అంత అయిపోయినాక ఏమన్నా కర్మ, పూర్వజన్మ కర్మ అనాల్సి వచ్చింది అనేసిన, మాట్లాడాల్సి వచ్చింది మాట్లాడేసిన, ఎలా నిర్ధారించగలుగుతాడు ఇది? ఇప్పుడు కూడా అనుండొచ్చు కదా, ఆగామిలో కూడా అనొచ్చు కదా.
అవును.
కాబట్టి ప్రతి ఒక్కటి మన ప్రయత్నంతోనే చేస్తా ఉన్నాము. ఇప్పుడు మన ప్రయత్నంతోనే భగవంతుని కార్యం చేయొచ్చు, తన పని తాను చేయొచ్చు. ఆ
అవునాయన.
ప్రారంధాన్ని చూపించేసి ఇవన్నీ నేను చెయ్యాలి కదా అని దాంట్లో మునిగిపోతా ఉన్నాడు. ఆగామి కూడా అదే చేస్తా ఉన్నాడు.
అవునాయన.
ప్రారంధము ఆగామి రెండు తోడయ్యి తాను ఈనాడు ఒక ఆత్మస్వరూపుడుగా మారినా కూడా జీవస్వరూపుడుగా ఇంకా బాగా లోనైపోయి మారిపోయి తనకు ఏదని ఇంతవరకు శోధించలేదు కాబట్టి, తన తత్వమే తనకు తెలియలేదు కాబట్టి పూర్తిగా దాంట్లో నిమగ్నం అయిపోతున్నాడు, దానికి లోనైపోతున్నాడు, అదే నిజం అనుకుని చేస్తా ఉన్నాడు.
అవునా.
ఎందుకంటే తన తత్వమే తనకు తెలియలేదు కాబట్టి. అందుకు ఇక్కడ తారకము అంటుకోవడం లేదు అంటే తారకం ఉండదే కానీ తారకం తారకాన్ని తను పట్టుకోవడం లేదు.
అవునా.
ఎందుకంటే ఆ ఆ సంధి అనేది ఇదే ఉంది, తాను ఇదే నిజం చేసిందే చేస్తా చేసిందే చేస్తా, ఆ శ్వాసని వాటిలో ఉండే వస్తువుల్ని తన తన తత్వాల్ని అన్నిటికీ ఇదే నేర్పించి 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 ఆ పని చేపించి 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 దానికి అలవాటు పడిపోయి దాన్ని నిమగ్నం అయిపోతున్నాడు.
అవునాయన.
అందుకే ఇక్కడ సాంఖ్యము దాటుకోలేదు, తారకం యొక్క విలువ తెలియడం లేదు.
అవును. అవును.
ఈ శ్వాస ఏంటుకుండాది, ఈ శరీరం ఏంటుకుండాది అని అప్పుడు తెలుస్తుంది. సాంఖ్యం తెలిస్తే ఈ శరీరం ఏంటుకుండాది, ఇవన్నీ ఏంటుకుండాది అని తెలుస్తుంది. అప్పుడు తన శ్వాస దేనికోసం వచ్చింది? తారకం పట్టుకోవడం కోసమే. ఈ శ్వాస ఏంటికి వచ్చింది? జన్మ కడ తీర్చుకోవడం కోసమే. ఈ శ్వాస వచ్చింది ఏంటికి? జనన మరణాల నుంచి తప్పించుకోవడానికి. ఈ శ్వాస ఏంటికి వచ్చింది? ఈ జీవుడు ఆత్మస్వరూపుడుగా మారడానికి. ఈ శ్వాస ఏంటికి వచ్చింది? పూర్తిగా పరమాత్మగా, పరమాత్మలో ఐక్యం అవడానికి. ఈ శ్వాస అనేది లేకపోతే పరమాత్ముడిలోకి కలవలేము.
అవును.
ఈ శ్వాస అనేది లేకపోతే ఈ మనసు పూర్తిగా అమనస్కంగా మారలేదు.
అవును.
ఈ శ్వాస లేకపోతే పూర్తిగా ఈ జీవుడు ఆ ఆత్మగా మారలేడు, ఆత్మ పరమాత్మలో కలవలేదు.
అవును.
దీనికి అన్నిటికీ ఆధారమైంది శ్వాస.
అవును.
మనల్ని మార్చగలిగేది శ్వాస. ఈ శ్వాస ఉంటేనే తారకాన్ని పట్టుకోగలుగుతుంది. ఈ తారకం ఉంటేనే మనము ఇవన్నీ కూడా మారగలుగుతాము.
అవును.
అంటే ఈ డబ్బు ఉంటేనే ఈ జీవితము, ఈ డబ్బు ఉంటేనే ఈ వస్తువు తెచ్చుకోగలుగుతాం, డబ్బు ఉంటేనే ఇవన్నీ చేయగలుగుతాం, డబ్బు ఉంటేనే విలువ, డబ్బు ఉంటేనే ఏ సంపాదనలు తెస్తాం, వాహనాలు తెస్తాం, వస్తువులు తెస్తాం, మనుషులు. ఎట్టయితే ఇప్పుడు అన్నిటికీ డబ్బును చూసి విలువిస్తున్నామో, సాటి మనిషిని చూసి విలువిస్తా, డబ్బును చూసే మనిషికి విలువిస్తున్నాం, డబ్బును చూసే సంపదలు చూసి అన్నిటికీ డబ్బు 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 ఆధారం అయిపోయింది.
అవునండి.
అంటే ఇక్కడ డబ్బుకు ఎంత విలువ ఇస్తా ఉన్నామో మనకు తెలుస్తా ఉంది.
అవునండి.
అంటే ఈ మొత్తానికి ఇది ఉంటేనే ఈ జీవితం జ- జరుగుతుంది, ఇవన్నీ కూడా జరుగుతాయి, ఏమైనా కూడా డబ్బు ఉంటే చేయగలము అని.
అవునండి.
అదే మాదిర ఈ శ్వాస అనేది ఉంటేనే మనము అన్ని కూడా.